కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః. కలశపు ముఖ భాగంలో విష్ణువు, కంఠంలో రుద్రుడు నివసిస్తున్నారు. మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాః స్థితాః. కలశపు అడుగున బ్రహ్మదేవుడు, మధ్య భాగంలో మాతృగణాలు నివసిస్తున్నారని భావించాలి. కుక్షౌతు సాగరః సర్వే సప్తద్వీప వసుంధర. కలశపు మధ్య భాగంలో అన్ని సముద్రాలు, సప్తద్వీపాలు భావించాలి. ఋగ్వేదో యజుర్వేదః సామవేదో అథర్వణః. కలశ జలంలో నాలుగు వేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం సమ్మిళితమై ఉన్నట్లుగా భావించాలి. అంగైశ్చ సహితాః సర్వే కలశాంబు సమాశ్రితః. అన్ని వేదాంగాలతో కలిపి ఈ కలశ జలంలో ఆవాహింపబడి ఉన్నదని భావించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి. గంగా, యమున, గోదావరి, సరస్వతి నదులు కలశ జలంలో ప్రవహిస్తున్నట్లుగా భావించాలి. నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.